బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని గ్రామ తెలుగుదేశం పార్టీ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి పూజ కార్యక్రమం నిర్వహించి ఘనంగా నివాళులర్పించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, గ్రామస్తులకు మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రముఖులు, సాగునీటి వినియోగదారుల సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు, నాగార్జున సాగర్ ఎడమ కాలువ project committee vice chairman Alla Venkata Gopalakrishnarao, గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగామణి, గ్రామ టీడీపీ అధ్యక్షులు Muvva Venugopal, N R I Kasukurthi Dasarath, M C M P C S అధ్యక్షులు మువ్వా శ్రీనివాసరావు, గ్రామ బీజేపీ నాయకులు కసుకుర్తి వెంకట శాస్త్రులు, గ్రామ టీడీపీ నాయకులు నెరుసు వెంకటేశ్వరరావు, కనకవల్లి శేషగిరిరావు, ఇలపర్తి సంసోను, దేవరకొండ శ్రీనివాసరావు, కసుకుర్తి సత్యనారాయణరావు, ఆళ్ల సత్యనారాయణ, తుమ్మల వెంకటేశ్వరరావు, లావు వెంకట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇవాళ గ్రామ తెలుగుదేశం పార్టీ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు, అట్లాగే గౌరవ గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి సూచనల మేరకు ఈరోజు బాపులపాడు మండలం రంగన్నగూడెం సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొమ్మిది నెలల్లోనే పార్టీ పెట్టి అధికారంలో వచ్చిన ఎన్టీ రామారావు సంక్షేమ రాజ్యానికి శ్రీకారం చుట్టిన మొట్టమొదటి ఆద్యుడు. ఆ రోజు ఆకలి లేక అలమటించే వాళ్ళకి రెండు రూపాయలు కిలో బియ్యం గాని, నీడు నీడు లేక గూడు లేక ఉండే వాళ్ళకి మన గృహ నిర్మాణం గాని, అట్లాగే ఆ పేదలకు చీర దోతిగా దేవ దోతి ఇచ్చి మన భారతదేశ చరిత్రలో సంక్షేమానికి మలుపు తిప్పిన వ్యక్తి డాక్టర్ ఎన్టీ రామారావు. అట్లాగే మనం స్థానికంగా ఆలోచిస్తే అంతకుముందు నూజివీడు నియోజకవర్గంలో కానీ, ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో కానీ మన మెట్ట ప్రాంతంలో అంతకుముందు యూనిట్ రేట్ ఉంటే మన బిల్లులు కట్టలేక మంగళసూత్రాలు అమ్మే పరిస్థితి నుంచి హార్స్ పవర్కి యాభై రూపాయలు రేటు నిర్ణయించడం వల్ల మనం ఆ రోజు నలభై యాభై బోర్లుండే ఏరియా మన మన రంగన్నగూడెం వీరవల్లి ఏరియాలో రెండు వందల యాభై బోర్లు అయ్యి ఈరోజు అంతకుముందు మనం వరి చెరుకు కానీ, ఇప్పుడు అంతకుముందు మిర్చి కానీ, ఇప్పుడు పామాయిల్ పండించుకుని ఆర్థిక స్వావలంబన ఇవాళ పొందామంటే దాని ముఖ్య కారకుడు డాక్టర్ ఎన్టీ రామారావు గారు అని చెప్పి మేము మనం చేస్తా ఉన్నా. అట్లాగే ఆయన తర్వాత అధికారంలో వచ్చిన నారా చంద్రబాబు నాయుడు ఆ సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళని ఎన్టీఆర్ గారు మనకి ఒక స్లోగన్ ఇస్తే, ఆ మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు పేదరికం లేని సమాజం చూడాలని తొంభై తొమ్మిదిలో నుంచి ఈ రోజు వరకు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అట్లాగే ఈ రోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు మనకి ఒక స్లోగన్ ఇచ్చారు, పీ ఫోర్ అని, ప్రభుత్వం ప్రైవేటు ప్రజలు పార్ట్నర్షిప్ అని. అట్లాగే రాబోయే కాలంలో జన్మభూమి టూ పాయింట్ జీరో ద్వారా ఈ పీ ఫోర్ ద్వారా అభివృద్ధి చేసి పేదరికం లేని సమాజం చూడాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. అట్లాగే మనం ఇలా ఈ స్థానికంగా చూస్తే మనం మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు మన వల్లభనేని బాలశౌరి గారి సూచనలతో, అట్లాగే గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి ఆధ్వర్యంలో, యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మనం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అట్లాగే పెన్షన్ల పెంపు గాని, అట్లాగే సంక్రాంతి అందరూ బాగుంటేనే సంక్రాంతి అనే ఉద్దేశంతో నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా బకాయిలు రిలీజ్ చేసి అందరు వివిధ వర్గాలకి, ఉద్యోగస్తుల కానించి, వ్యాపారుల కానించి, కాంట్రాక్టర్ల కానించి, నీరు చెట్టు కానించి అందరికీ కూడా సంక్రాంతి పండగ తీసుకురావడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ఈ ఇప్పుడు మనం ఒకటే ఆలోచించాలా, ఈ రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో మనం ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండటం ఖాయం. మనకి ఈ మధ్యన ఎన్ఆర్ఈఎస్ లో మన గ్రామానికి యార్లగడ్డ వెంకటరావు సిమెంట్ రోడ్లకి ముప్పై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు ఈ రోజు అందరి తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే కాలంలో మనం జన్మభూమి టూ పాయింట్ జీరో ద్వారా మన ఎన్ఆర్ఐ దాతలు, అట్లాగే వివిధ వర్గాల సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు చేసుకుంటా ఉన్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన గ్రామ సర్పంచి కసుకుత్ రంగామణి గారికి, గ్రామ టీడీపీ అధ్యక్షులు వేణుగోపాల్ గారికి, ఎంపీసీఎస్ అధ్యక్షులు అట్లాగే మన మొవ్వా శ్రీనివాసరావు గారికి, బీజేపీ నాయకులు శాస్త్రులు గారికి, మనకి చాలా అదృష్టం ఎన్ఆర్ఐ మన కసుకుత్ దశరథ్కి, అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ బీజేపీ కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఎన్టీ రామారావుకి ఘనంగా జోహార్లు అర్పిస్తా ఉన్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.